హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Sushmita daily vlogs. మేమైతే వెంకటాద్రి కాంప్లెక్స్ నుంచి రెడీ అయ్యి ఫ్రెష్ అప్ అయిపోయి బయటకైతే వచ్చామండి. దర్శనం కోసం వెళ్తున్నాము. అక్కడ వాళ్ళందరూ చాలా తక్కువగానే జనాలు ఉన్నారు, తొందరగా అయిపోద్ది వెళ్ళండి అని అన్నారు. మేమైతే అలా అని రెడీ రెడీ అయిపోయి వెళ్ళిపోయామండి. కానీ తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది జనాలు ఎంతమంది ఉన్నారో. అసలు మస్తు ఉన్నారండి జనాలు, చాలామంది ఉన్నారు. కానీ దర్శనం మాత్రం మేము ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి వెళ్ళామండి రూమ్లోకి. చూడండి నడుస్తూ ఉంటేనే అవతల అవతల పక్క చాలామందిని ఆపేశారు. ఇక మా ముందైతే జనాలు ఇప్పుడే స్టార్ట్ అయ్యారు మెల్లగా నడవడం. కొంతమందే ఉన్నారు కదా అని అనుకున్నాను. తర్వాత ముందుకెళ్ళిన తర్వాత చూస్తే మొత్తం అందరినీ గేట్లు వేసేసారండి. ఉరికి ఉరికి మరి డో రూమ్లలోకి అయితే వెళ్ళాము. అంత ఇదిగా ఇంతమంది జనాలు ఉంటారని అయితే అసలు నేను అనుకోలేదు. వన్ ఇయర్ లోపు పిల్లలకి అలాగే అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి మాత్రం సుభదం దర్శనం నుంచి తొందరగా
దర్శనం అయితే అయిపోతుందండి. ఎవరైనా వన్ ఇయర్ లోపు పిల్లలు ఉంటే అలా సుభదం దర్శనం నుంచి అయితే వెళ్ళొచ్చు. చూడండి మేడే ఎంత రష్ అయితే ఉందో. ఇక్కడ గేట్ వేసేసారు. ఇక్కడ చిన్న పిల్లలతో ఉన్న వాళ్ళు అలాగే చాలామంది కింద కూర్చున్నారు, పెద్దవాళ్ళు కూడా ఉన్నారండి. ఇంకా గేట్ ఎప్పుడైతే ఓపెన్ చేశారో మేమందరం రన్నింగ్ స్టార్ట్ చేసామండి. అసలు ఫుల్ మంచు అయితే స్టార్ట్ అయింది. లైట్స్ ఆన్ చేసేసారు చూడండి.
అన్నీ ఇక్కడ వీళ్ళే పెంచుతారు కదా మొత్తం, బయట నుంచి ఏం తేకుండా.
పక్కనే కమలా కమలం పూలండి, తామర పూలు ఎంత బాగా ఉన్నాయో పెద్ద పెద్దవి. ఇంకా మీకు చూపించడం కుదరలేదు. అసలు రన్నింగేనండి. మా సిద్ధు అయితే ఎలా ఉరుకుతున్నాడో చూడండి.
ఎవరైనా గుడికి వచ్చినప్పుడు మాత్రం తాగి మాత్రం రాకండి. మా లైన్లో అలానేనండి, ఒక ఆయన తాగి వచ్చాడు ఫుల్గా.
ఫ్రూట్స్, ఫ్లవర్స్
ఆయనకైతే వామిటింగ్స్ అయినాయండి.
ఇక్కడ ఆపారా?
అందువల్ల ఆయనకి ఎమర్జెన్సీ గేట్ ఓపెన్ చేయడం కోసం ఓపెన్ అయితే చేశారు.
అయ్యా.
ఓపెన్ చేయడమే ఇక మేమందరం కలిసి ఇక్కడ రూమ్లో అయితే పెట్టేశారు మమ్మల్ని. ఎంతమంది ఉన్నారో చూడండి. మమ్మల్ని ఈ రూమ్లో అయితే సిక్స్ థర్టీకి ఉంచారండి. దర్శనం అయిపోద్ది అని చెప్పేసి అనుకున్నాము, కాకపోతే కాలేదండి. నైట్ సిక్స్ థర్టీ నుంచి మార్నింగ్ నైన్ వరకు కా ఈ కాంప్లెక్స్లోనే ఉన్నామండి. తర్వాత ఓపెన్ అయితే చేశారు ఎర్లీ మార్నింగ్. అప్పుడు దర్శనం అయిందండి. దర్శనం అయిన తర్వాత బయటికి వచ్చిన తర్వాత అయితే ఈ వీడియో తీసుకున్నాను. చాలా బాగా అనిపించింది. ఇంకా ఈ షాపింగ్ మాల్స్ ఇవన్నీ బయట ఉన్నాయండి. పూసల దండలు చాలా బాగా తక్కువ రేటుకే చాలా బాగా అమ్ముతారండి. చాలా అంటే చాలా బాగున్నాయి. నేనైతే గాజులు అలాగే వెంకటేశ్వర స్వామి వారిది విగ్రహం చిన్నది తీసుకున్నానండి. మా సిద్ధు అయితే లైట్స్ ఏయో తీసుకున్నాడు. ఇంకా మాకు రిటర్న్ అయిపోయాము మేము వెంటనే. అవన్నీ తీసుకొని కొంచెం తినేసి రిటర్న్ అయిపోయాము.
అలా రూములలో ఉంచినప్పుడు మీరైతే తినడానికి ఏమన్నా పెట్టుకోండి బ్యాగులలో. మేమైతే ఏమీ పెట్టుకోలేదండి. పిల్లలు ఉన్నా కూడా మేము ముందు జాగ్రత్త ఏం పడలేదు, అక్కడ పెడతారు కదా అనుకున్నాము. కానీ సాంబార్ రైస్ అయితే పెట్టారండి. సాంబార్ రైస్ తింటే మళ్ళీ ఎక్కడ తేడా చేస్తుందా అని చెప్పేసి మేమైతే తినలేదు. ఇంకా మేము అప్పటి నుంచి ఏం తినలేదండి. రూమ్లోకి వెళ్ళిన కాడ నుంచి దర్శనం అయ్యేంత వరకు ఏం తినలేదు. పాపం పిల్లలు అయితే ఆకలి ఆకలి అని బాగా ఏడుస్తూ ఉంటే ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఒక దగ్గర కూర్చున్నామండి. పిల్లల్ని పట్టుకొని నేను కూర్చున్నాను. ప్రసాదం తీసుకోవడానికి మా స్వామి అయితే వెళ్ళారు. అప్పుడు నిజంగా దేవుడిలాగే వచ్చారండి ఒక ఆయన. ప్రసాదం తింటారా అమ్మా అని అడిగారు. అదే మాకు అదృష్టం అనుకున్నాను. చాలా అసలు దేవుడిలాగే వచ్చారండి. మా సిద్ధు అయితే ఇంకా పడిపోయే సిచ్యువేషను. తినకపోతే ఆ టైంలో కనుక తినకపోయి ఉంటే సిద్ధు పడిపోయేవాడండి. అంత ఆకలితో ఉన్నాడు. అమ్మ ఆకలి ఆకలి అని ఏడుస్తున్నాడు. మేము ఏం చేయాలా అనుకున్నాము. ఇంకా వాళ్ళు మా స్వామి అయితే ప్రసాదం తెస్తానం నాన్న, ఆ లడ్డు తిందు ఉండు అని చెప్పేసి కూర్చోమన్నాడు. మేము కూర్చున్న లోపే మమ్మల్ని చూసి ఒక ఆయన, అసలు దేవుడే అనుకున్నానండి నేనైతే, దేవుడిలాగే వచ్చి కాపాడాడు మమ్మల్ని. ఆ పిల్లగాడికి అయితే బాగా అసలు నాకైతే పిల్లగాడిని చూసి బాగా బాధేసింది.
మీరైతే ప్లానింగ్ లేకుండా రాకండి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for watching. Please support చేయండి.